ప్రతి దినము ఎడారిలో సెలయర్లు శ్రద్ధతో ఉంచున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను దయచేసి శ్రద్ధగా వినండి ఆగస్టు నెల ఏడవ తారీఖు వరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను వాక్య భాగము వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యంగా బోధించిరి అపోస్తులలో బహుబలముగా ప్రభు అయిన యేసు పునరుత్నమును గురించి సాక్ష్యమిచ్చిరి అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము ముప్పై మూడవ వచనము ధ్యానభాగంను చదువుచున్నాను క్రిస్మస్ ఇవాన్స్ అనే గొప్ప దైవ సేవకుడు ఒకరోజు తన అనుభవాన్ని తన డైరీలో వ్రాసుకున్నాడు ఒక ఆదివారం సాయంత్రం అతడు ఒక ఒంటరి దారి గుండా వెళ్తున్నాడు ఉన్నట్టుండి తన ఆత్మీయ స్థితి గురించి అతని హృదయం కలవరపడసాగింది గుర్రాన్ని ఆపి ఒక చెట్టుకి కట్టేసి ఆ చుట్టుప్రక్కల అశాంతిగా పచారులు చేయడం ప్రారంభించాడు తన జీవితానంతటిని ఒకసారి గుర్తు చేసుకున్నాడు దేవుని ఎదుట దాదాపు మూడు పాటు విరిగిన హృదయంతో కనిపెట్టాడు క్రమంగా దేవుని క్షమాపణ నిండిన ప్రేమ హృదయమంతా వెల్లివిరిసింది దేవుని నుండి ఒక క్రొత్త పరిశుద్ధాత్మ బాప్తిసం పొందాడు సూర్యుడు అస్తమిస్తూ ఉండగా తిరిగి గుర్రం ఎక్కి తన పని మీద వెళ్ళిపోయాడు ఆ రోజు ఒక మైదానంలో కూడుకున్న గొప్ప జనసమూహానికి బోధించినప్పుడు గొప్ప ఉద్యమం బయలుదేరి ఆ ప్రాంతమంతటా వ్యాపించింది తిరిగి జన్మించిన వాళ్ళని అడగదగ్గ అతి ప్రాముఖ్యమైన ప్రశ్న ఏమిటంటే నువ్వు పరిశుద్ధాత్మను పొందావా ఆదిమ సంఘంలో ఇది ఒక కొలబద్ద నీ జీవితంలో పరిశుద్ధాత్మ నిండిందా నీ హృదయంలో సంపూర్ణంగా నిండిందా ఆయన నీ మీదికి దిగివచ్చాడా నీ రక్షకుని వెలుగు నీలో కనిపించేలా నీలో రాజ్యం వెళ్తున్నాడా సముద్ర కెరటాల్లా నీలో ఆయన ఎగిసి పడుతున్నాడా అనుదినం నీతో కలిసి ఉన్నాడా నీ బ్రతుకులో మాధుర్యాన్ని నింపుతున్నాడా నీ ప్రార్థనకి జవాబునిచ్చి నడిపిస్తున్నాడా ఆయనతో నడవడం నీకు హాయిగా ఉందా నీ ముంగిట అనుక్షణము ఉంటున్నాడా నీకు బలాన్ని ప్రసాదిస్తున్నాడా ఏది నీకు అసాధ్యం కాదని తెలియజేస్తున్నాడా తన కుమారుని సాక్ష్యం నీలో మృగుతుందా నీలోని కుళ్ళుని ఆకాశపు అగ్నితో కాల్చాడా నీ ఆలోచనల్లో ఆయన నిండాడా ఆయన సేవ కోసం త్యాగం చేయగలవా ఆయన చిత్తం నెరవేర్చడమే నీకు అన్నపానాలైనాయా ఆయన పంపిన చోటికి పరిగెత్తుతున్నావా నీ అహం నుండి స్వార్థం నుండి నిన్ను విడిపించాడా అవసరంలో ఉన్న నీ అన్నని ఆదుకుంటున్నావా యేసు సైనికుడిగా శ్రమలు భరించగలవా క్రీస్తులో నీ నిరీక్షణ గట్టిదేనా నీ ఓర్పు సహనం నమ్రత ఎలాంటివి ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యానభాగము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును కాక ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమ తండ్రి రాజులకు రాజా ప్రభులకు ప్రభు నిన్న నేడు నిరంతరం ఏకరీతగా ఉన్న గొప్పదేవ నీ కొందరు స్తోత్రం తెలుసుకుంటూ ప్రతి ఒక్కళ్ళు పరిశుద్ధాత్మతో నింపబడాలని పరిశుద్ధాత్మతో నడిపించబడాలని ప్రతి ఒక్కళ్ళు నీ నామో నిమిత్తం శ్రమలు ఎదుర్కోవాలని ఈ దిన వర్తమానం ద్వారా మాట్లాడినందుకు వందనములు స్తోత్రంలో అయ్యా అవును తండ్రి ఆనాడు మా పితరులు ఆది అపోస్తులు తండ్రి చేత నింపబడి వారు ప్రార్థన చేస్తే భూమి కంపించడం మేము చూస్తూ వచ్చాం ప్రవ్వ వారు ప్రార్థన చేస్తే ప్రభు గొప్ప కార్యాలు జరుగుతూ ఉండటం మేము చూస్తూ వచ్చాం ప్రభావ అలాగన మేమందరం కూడా ప్రభు నీ యొక్క ఆత్మచేత నింపబడి నడిపించబడి గొప్ప కార్యాలు నీ నామంలో చేసే ధన్యత అందరికీ దయచండయ్య ఎడారిలో సెలంచిన నీ బిడ్డలందరినీ పేరు పేరు వరసిన దీవించి ఆశీర్వదించి ప్రభావ ఈ సమయంలోనే నీ బిడ్డలో ఎవరైతే రక్షణ పొంది మారు మనసు పొంది అయా పరిశుద్ధాత్మ నడిపింపు లేకుండా ఉంటున్నారో ప్రభా యేసుక్రీస్తు నాములు ఆత్మ కొమ్మరింపబడును గాక అని ప్రార్థన చేస్తుండగా ప్రభా నీ యొక్క ఆత్మశక్తి చేత నీ బిడ్డలు నింపమని వేడుకొంచున్నాం ఆత్మ చేత గొప్ప కార్యాలు జరిపించబడటానికి సహాయం చేయమని వేడుకొంచు ఈ దినాన్ని నీ కృపాస్తాలకు అప్పజెప్పుకుంటూ ఈ దినం ప్రభు నీ బిడ్డలో ఎవరెవరైతే అస్వస్థతగా ఉన్నారో వారందరిని బట్టి నీ కృపాస్తాలకు అప్పగించుకుంటున్నాం ప్రభా యేసుక్రీస్తు నాములు వారందరికీ గొప్ప స్వస్థత గొప్ప విడుదల కలుగును గాక అని ప్రార్థిస్తుండగా ప్రభా నీవే తండ్రి స్వస్థత అనుగ్రహిస్తున్నందుకు వందనములు స్తోత్రమయ్య ఈ దిన దీవెనలతో నింపుతున్నందుకు వందనాలు స్తోత్రలయ ని బిడ్డల్ని పరిశుద్ధాత్మ శక్తి చేత బలం చేత నింపుతున్నందుకు నడిపిస్తున్నందుకు వందనములు స్తోత్రము జలుచుకుంటూ మా కొరకు తిరిగి త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకున్నాము తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభున్న యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక ఆమెన్ ఈరోజు దేవుని వాగ్దానము బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారులారా రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను జక్కర్యా తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచ్చినము